హాయ్ అండి, welcome back to real life stories. మీరే ఫోన్ చేసి అడగండి మామయ్య, మీ అబ్బాయికి మీరంటే ప్రాణం కదా, పైగా మీరేం చెప్తే అదే చేస్తారు ఆయన. ఎక్కడికి వెళ్ళారో కనీసం నాకు కూడా చెప్పలేదు అంది. తార మాటలకి ధనుంజయ్ కోపంగా చూశాడు. మీరు ఎంత కోపంగా చూసినా ఇదే నిజం మావయ్య అని చెప్పి తార బయటికి వెళ్ళగానే ధనుంజయ్ ఆలోచనలో పడ్డాడు. ఈ గగన్ సూర్య ఆఫీస్కి వెళ్ళి నా కోసం ఆరాలు తీస్తారేమో అని భయపడి చచ్చాను. అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటారు అనుకుని తనలో తానే చాలాసేపు నలిగిపోయాడు. బయట నుంచి ధనుంజయ్ ఫేస్ చూసిన తార, నాకు తెలుసు వీడు నా మొగుడు కోసం ఆలోచిస్తాడు అని. అయినా నా మాటలకి అనుమానం రాకూడదు, కానీ ఆలోచిస్తున్నాడు అంటే భావనేం చేయడు కదా అనుకుని ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చి కూర్చుంది. టైం చూసింది. ఐదు అవటం చూసి మధ్యాహ్నం కాల్ చేస్తానన్నాడు. ఇప్పటికీ ఫోన్ కాదు, మెసేజ్ కూడా లేదు. అసలు బావ ఎక్కడికి వెళ్ళినట్టు అనుకుని వెంటనే గగన్కి కాల్ చేసింది. కానీ గగన్ ఫోన్ లిఫ్ట్ చేయదు. అలా ఒకసారి కాదు పదిసార్లు నాన్ స్టాప్గా చేస్తూనే ఉంది. కానీ ఎందుకు గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి తార మనసులో భయం చోటు చేసుకుంది. ఇంతలో లోపలికొచ్చింది ప్రవళిక. తారా తారా వదినా అంటూ తారను పట్టుకొని చిన్నపిల్లలా ఏడ్చింది. తార ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది ఎంతో కంగారుగా అడిగింది ప్రవళిక. ఒకవేళ గగన్కి సూర్యకి ఏమైనా అయిందేమో అని భయమేసి. వదినా బావ ఫోన్ అంటూ చెప్పలేక ఆపేసింది. టెన్షన్ పెట్టకు తారా, అసలు ఏమైంది చెప్పు. వదినా బావకి ఫోన్ చేశాను, చాలాసార్లు ఫోన్ చేశాను కానీ అసలు లిఫ్ట్ చేయలేదు. నాకెందుకో భయంగా ఉంది వదినా ఏడుస్తూ అంది. ఎందుకు తారా భయం? చూడు, నువ్వు పొద్దుటి నుంచి గగన్కి ఏదో అవుతుందన్న ఆలోచనతో ఉన్నావు. అందుకే వాడు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నీకు ఏడుపు వస్తుంది. చూద్దాం, వాడే చెప్పాడు కదా వచ్చేసరికి ఆలస్యం అవుతుందని. నువ్వేం భయపడకు, గగన్ ఒక్కడే బయటికి వెళ్ళలేదు, సూర్య కూడా వెళ్ళాడు కదా, కాబట్టి వాడికి ఏం కాదు అని ప్రవళిక ధైర్యం చెప్పింది. అసలే చిన్నదానికి కూడా పెద్ద దూరం ఆలోచించే తారకి గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవటం, ధనుంజయ్ ఎక్కడికి వెళ్ళాడని ఆరాలు తీయటం, ఇవన్నీ తనకి ఎక్కడలేని భయాన్ని చోటు చేశాయి. రాత్రి ఏడవటంతో గగన్ కోసం హాల్లో కూర్చుని ఉన్నారు ప్రవళిక తార. ఏంటి మా ఇద్దరూ తినకుండా కూర్చున్నారు, ఏమైంది అంటూ తార పక్కన కూర్చుంది భారతి. ఏం లేదత్తయ్య, ఆయన ఇంకా బయటికి వెళ్ళి ఇంటికి రాలేదు. ఎందుకో తెలీదు, భయంగా ఉంది. ఎందుకు భయం? సూర్యవాడు ఏదో ఊరు పేరు చెప్పారు. ఆ ఊర్లో గుడి చాలా మహిమగలదంట కదా! ఆ గుడికెళ్ళి దండం పెట్టుకుని వస్తానని ఇంతకు ముందే గగన్ నాకు ఫోన్ చేసి చెప్పాడు. ఎప్పుడు ఫోన్ చేశాడు అత్తయ్య? ఆశ్చర్యంగా అడిగింది. ఒక అరగంట అవుతుంది తారా. ఈ విషయం నీకు చెప్పమని కూడా చెప్పాడు. కానీ నేను పనిలో పడి నీకు చెప్పటం మర్చిపోయా. ఎంత లేట్ అయినా వాడి ఇంటికి వచ్చేస్తానన్నాడు తల్లి. నువ్వేం టెన్షన్ పడకు అని భారతి అనగానే తార ముఖం మారిపోయింది. రానివ్వండి అత్తయ్య, వచ్చాక చెప్తాను మీ అబ్బాయి సంగతి. అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి? అన్నిసార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయాలి కదా. నన్ను టెన్షన్ పెట్టడం అంటే మహా సరదా ఆయన గారికి అనుకుంది. ఇద్దరూ టిఫిన్ చేయండి. ప్రవళిక, ఇప్పటికే ఆలస్యం అయింది కదా. సరేమా. తార పద. లేదు వదినా, నేను బావ వచ్చాక తింటాను. అదేం కుదరదు తారా, తిను. వాడొచ్చేసరికి నువ్వు నీరసంగా కనిపిస్తే అందరినీ తిడతాడని చెప్పి ప్రవళిక బలవంతంగా తారకి టిఫిన్ తినిపించి తాను టిఫిన్ చేసింది. గగన్ కోసం ఇద్దరూ హాల్లోనే కూర్చున్నారు. టైం పదవుతుండగా లోపలికొచ్చాడు గగన్. తన భావం చూడగానే తార కోపంగా చూసి రూమ్కెళ్ళింది. కానీ గగన్ తారను చూడలేదు. అతని చూపంతా టీవీ హాల్లో కూర్చుని భర్తతో కలిసి టీవీ చూస్తున్న భారతి మీదనే ఉంది. తమ్ముణ్ణి చూడగానే ప్రవళిక ఊపిరి పీల్చుకుంది. ఏంట్రా ఇప్పుడా వచ్చేది? సారీ అక్క, కొద్దిగా లేట్ అయింది అన్నాడు సోఫాలో కూర్చుంటూ. నాన్న వచ్చావా? ఫ్రెష్ అయ్యి రారా, ఏమన్నా తిందు అంటూ ముందుకు వచ్చింది భారతి. తల్లి ముఖం చూసిన గగన్కి దుఃఖం ఆగలేదు. చాలా మటుకు తన కోపాన్ని బాధని అంతా దిగమింగుకొని పైకి నార్మల్గా ఉన్నాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? ఏం లేదమ్మా, కాసేపు నీ వడిలో పడుకోనా? ఏంట్రా నా వడిలో పడుకోవడానికి కూడా పర్మిషన్ అడుగుతున్నావా? గగన్ నెత్తిన చిన్న మొట్టికాయ వేసి అంది. అబ్బా అది కాదమ్మా, నీకు మాతో స్పెండ్ చేసే టైం ఎక్కడ ఉంది? ఇరవై నాలుగు గంటలు నాన్నే కదా చూసుకుంటున్నావు, అందుకే పర్మిషన్ అడుగుతున్నాను భారతి ఒడిలో పడుకుంటూ అన్నాడు కొడుకు. మాటలకి భారతి ఏం మాట్లాడలేదు. మౌనంగా కొడుకు తల నిమిరాడు. తననే ప్రేమగా చూస్తున్న ధనుంజయని చూసి చిన్నగా నవ్వింది. ధనుంజయ్ ఒక్క నవ్వు నవ్వి టీవీలో మునిగినట్టు యాక్టింగ్ చేసి ఈ పిచ్చిదాన్ని బకరా చేయటం చాలా తేలిక. ఇంతకీ గగన్ సూర్య గుడికే వెళ్ళారా? లేదంటే నాకు తెలియకుండా ఇద్దరేమైనా చేస్తున్నారా? ఎన్నో రకాల ఆలోచనతో గగన్ కేసి చూశాడు. అమ్మా గుడి చాలా బాగుంది. నిజంగా ఆ ప్లేస్ చూస్తే నువ్వు అస్సలు వదలవు తెలుసా? అంత బాగుంది. పైగా ఆ గుడి వాతావరణం చూసిన దగ్గర నుంచి నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉందమ్మా అంటూ తల్లితో మాట్లాడుతున్న గగన్ని చూసి అసలు సూర్య గగన్ బయటికి వెళ్తే నేనెందుకు టెన్షన్ పడుతున్నాను? సూర్య నా కోసం గగన్కి నిజం చెప్తే గగన్ ఫేస్ ఇలా ఉండదు కదా! నేను మరీ ఓవర్గా థింక్ చేస్తున్నాను. ఇవన్నీ వదిలేసి ముందు నా ప్లాన్ తారపై అమలు చేయాలి. అది రేపే మొదలు పెట్టాలి. లేదంటే ఈ గగన్, తార ఇద్దరు ఒకటైతే ధనుంజయ్ పని అయిపోతుంది కాబట్టి నేను చేయాల్సింది క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇప్పుడే మొదలు పెట్టాలనుకున్నాడు. సరే అమ్మా, ఇంక నేను రూమ్కి వెళ్తాను. ఉదయం అన్ని విషయాలు మాట్లాడుకుందాం సరేనా? ఒక్క నిమిషం రా. వెళ్తూ వెళ్తూ రూమ్కి టిఫిన్ పట్టుకుని వెళ్ళు. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది బాగా అలసిపోయావని. అక్కా, నువ్వు అర్థం చేసుకున్నట్టు నన్ను ఎవరూ అర్థం చేసుకోరు. ఈ మరదలుంది. ఎందుకు పెట్టాలి కదా, మనకి లేకుండా ప్లేట్ కూడా తినేస్తుందన్నాడు. ఊరుకోరా, నీ కళ్ళెప్పుడు నా కోడల మీదనే ఉంటాయి. ఎప్పటి వరకు ఎదురు చూసి నువ్వు రాగానే లోపలికెళ్ళిందిరా అంది భారతి. రాగానే పోనీ బావా కాఫీ తాగుతావా, మంచినీళ్ళు తాగుతావా అని అడగడం మానేసి తిప్పుకుంటూ రూమ్కి వెళ్ళింది. తనను నువ్వేం అనొద్దనే రికమెండేషన్ ఒకటి అంటూ గగన్ అనగానే, అయినా తిప్పుకుంటూ వెళ్ళిందో వయ్యారంగా వెళ్ళిందో వెళ్ళిన కోడల్ని అడుగురా, సమాధానం బాగా చెప్తుంది. పైగా తను ఫోన్ చేయగానే వెంటనే లిఫ్ట్ చేసి ఆన్సర్ బాగా ఇచ్చావు కదా, వెళ్ళు, తిప్పుకుంటూ నడుచుకోవటం ఏంటో బాగా చెప్తుంది. తల్లి మాటలకి గగన్ షాక్ అయ్యి తార వాగుడు గొడవ పడ్డం అన్నీ ఊహించుకొని వెంటనే సింక్ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కొని టేబుల్ మీద ఉన్న జ్యూస్ తాగాడు. రేయ్, రూమ్కి టిఫిన్ పంపిస్తాను అన్నాను కదా, జ్యూస్ ఎందుకు తాగుతున్నావు? అక్కా, మీ మరదలతో ఇప్పుడు గొడవ పడాలంటే ఎనర్జీ ఉండాలి కదా, అందుకు అని చెప్పి గబగబా రూమ్కి వెళ్తున్న గగన్ చూసి నవ్వుకున్నారు. రూమ్కి వచ్చిన గగన్ రూమ్ పాలకం చూసి షాక్ అయ్యాడు. బెడ్ అంతా చిందరవందరగా ఉంది. దానికి తోడు రూమ్లో ఉన్న వస్తువులన్నీ నేల మీద పగిలిపోయి ఉండటం చూసి గుటకలు మింగుతూ లోపలికొచ్చాడు. రూమ్ వాతావరణమే చెప్తుంది తార ఎంత కోపంగా ఉందో. దేవుడా, ఇది రూమ్ రూపం మార్చేసింది. అసలు ఎక్కడుంది? చూస్తుంటే ఇది నన్ను చూడగానే చంపేసినా చంపేస్తుందని ఆలోచిస్తూ రూమ్ బయటకు వచ్చి షాక్ అయ్యాడు. ఇంకా ఉంది.